ఎటువంటి పెట్టుబడి లేకుండా ఇంట్లోనే ఉంటూ మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. My recharge ayurveda కంపెనీలో మీరు జాయిన్ అయ్యి మీలాంటి వాళ్ళని సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేయడం వల్ల సిక్స్ మంత్స్ లో హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. అది ఎలాగా అని తెలుసుకోవాలంటే ఈ వీడియో ఫుల్ గా చూడండి. ఆ సిక్స్ మెంబర్స్ ని మీరు సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ తో కనుక జాయిన్ చేస్తే మీకు ఫస్ట్ మంత్ లో త్రీ నైన్టీ సిక్స్ రూపీస్ అనేది ఇన్కమ్ వస్తుంది. అదే విధంగా మీరు జాయిన్ చేసిన సిక్స్ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఒక్కొక్కరు సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేస్తా వెళ్తే సెకండ్ మంత్ లో మీకు రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు అనేది ఇన్కమ్ వస్తుంది. అదే విధంగా ఆ సిక్స్ మెంబర్స్ ఒక్కొక్కరు సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేయడం వల్ల మీకు థర్డ్ మంత్ లో సిల్వర్ రాయల్టీ బోనస్ కూడా కలుపుకొని టోటల్ గా ఇరవై ఏడు వేల రూపాయల ఇన్కమ్ అనేది వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు టీమ్ చేసుకోవడం వల్ల ఆరు నెలల్లో పదమూడు లక్షల వరకు మీరు ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. దాంతో పాటు అదనంగా మీకు car fund, travel fund, house fund ఇలాంటి ఎన్నో రకాల ఇన్కమ్స్ కూడా మీరు గెయిన్ చేసుకోవచ్చు. మీరు కూడా my recharge ayurveda అనే కంపెనీలో జాయిన్ అయ్యి పూర్తిగా ఆర్థిక స్వేచ్ఛను పొందండి.